Let us be one voice. ఈ పెను తుఫాలను ఎదుర్కోవటంలో ఒక వాయిస్గా నిలబడదాం రండి. ఒకసారి ఫైట్ చేద్దాం రండి. ఒకసారిగా ఇవ్వబడినటువంటి విశ్వాసాన్ని కోసం కంటెంట్ చేద్దాం రండి. So I encourage you all to register for this.
Yeah!
Yeah.
Yes. Thank you so much Sai. అయితే ఈ మనం దేని గురించి మాట్లాడుతున్నామో చాలా మందికి డౌట్ వస్తా ఉండొచ్చు. ఇది చూపిస్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
రాజు అడుగుతున్నారు, వయసు 30, అమలాపురం నుంచి. ఏమైనా అన్నయ్య వందనాలు. అన్నయ్య, మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమండి మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నాను. అవును, యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసుప్రభుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఏమని రాయబడింది చూడండి. ఆయన కోసం
What a shame.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన నిన్ను రక్షించుకోలేడా?
మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
ఏమండి? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాజకులు కాదు, యాచకులు. యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం. నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు డ్రెస్ కావాలి నానా, అడుగుతుంది అమ్మాయి తల్లిని. అమ్మా నాకు డ్రెస్ కావాలమ్మా, యాచిస్తుంది. సరేనా, బట్టలు కావాలా? ఓకే కొనుక్కో, ఇస్తున్నాను డబ్బులు, ఎంత కావాలి? బైక్ కావాలా నాన్న నీకు? ఓకే కొంటానులే, ఇస్తానులే, నువ్వు అడిగావుగా, నువ్వు అడుగుతున్నావు కదా నన్ను. తల్లిదండ్రులైన వాళ్ళని ఎంతోమంది పిల్లలు అడుగుతారు. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం.
మరి పిల్లలు అడిగిన దాన్ని ఏమంటారు? యాచన. ఇప్పుడు యేసుప్రభుకు కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఎప్పుడు మాట్లాడినా ప్రూఫ్ లేకుండా మాట్లాడదు. BOUI BOUI. Proof లేకుండా మాట్లాడం కదండి. ప్రూఫ్ లేకుండా మాట్లాడాడు వెర్రోడు. ఆధారంతో మాట్లాడేవాడు ఎవడవాడు? జ్ఞాని. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం, తెలుసా మీకు? కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. మీరు ఇంకా ప్రార్థనలు, యాచనలు, కన్నీళ్ళు ఇవి ఎక్కడున్నాయి మన బ్రతుకులకి? యేసుప్రభు మనకంటే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు తండ్రిని, ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి, అయ్యా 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 అయ్యా. ఏ ఇతను సమానమైన దేవుడు కదా, ఆ దేవుడికి ఈయనెందుకు చేయి చాపాలి? రేపు ఇంకా గట్టిగా ఉంటాయి కౌంటర్లు మరి. యేసుప్రభుని బిచ్చగాడు చేస్తారు. అయ్యో మా యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడే నాయన, నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచెత్తున్నాడు బాబు, బీక్ మాంగ్తా హే ఓ. ఆయన నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచెత్తున్నాడు బాబు, బీక్ మాంగ్తా హే ఓ, బాబు బీక్ మాంగ్తా హే ఓ. ఎవరి దగ్గర? ఎవరు బీక్ మాంగడం అంటే ఏంటండి? హిందీలో అంటారు దాన్ని. అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, యాచిస్తున్నాడు అని. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నిత్యుడిగా ఉండు నాయన, నేనే నీకు అధికారం ఇస్తున్నాను. దానం దేవుడు వేసిన భిక్ష, దానం దేవుడు వేసిన భిక్ష. మాకెంతో బాధ కలిగిపోయిందండి. ఏంటి నీకు కలిగిపోయిన బాధ? ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. తండ్రి దగ్గర చేతులు చాపి యాచిస్తున్న యేసుకు లేని బాధ నీకేంట్రా వచ్చేసింది బాధ? రేపు ఇంకా చూపిస్తాను మాటలు. ఇంకా జస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపించానంతే. భిక్షమని అడిగారు కాబట్టి, ఆ ప్రశ్న వచ్చింది కాబట్టి మీకు ఏదో కొంచెం ఎగ్జాంపుల్గా నేను ఇవన్నీ చెప్పానండి. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. చాలామందికి బాకులు, కత్తులు, సోలాలు ఈ దిగిపోయిన నన్ను ఏం చేయమంటారు, ఉన్నది చెప్తాను కదా నేను. అరే మీకేం తెలుసురా బైబిల్, అరే మీకేం తెలుసురా బైబిల్, అరే మీకేం తెలుసురా బైబిల్. Come learn. మరలా చెప్తున్నాను, మీరింకా బైబిల్ నేర్చుకోవాలి.
You are still kids in language and in Bible. భాషలో మీకు ఇంకా చిన్నతనం ఉంది, ఇంకా బైబిల్ విద్యలో కూడా మీరు ఇంకా పాలు తాగాల్సిన పసిపిల్లల్లా ఉన్నారు.
యాహ్! ఇది అసలు ఇంతకన్నా దరిద్రమైనటువంటి ఆలోచన విధానము ఉండదని నేను అనుకుంటా ఉన్నా. మేధావులమని చెప్పుకున్న మేధావులు వీళ్ళు. నేను ఇందులో ఒక భయంకరమైనటువంటి విషయం మీకు చూపించాలనుకుంటా ఉన్నా. ఇందులో చాలా క్లియర్‌గా 5వ అధ్యాయం 7వ వచనంలో శరీరధారి అయి ఉన్న దినములలో అని రాసింది. శరీరధారి అయి ఉన్న దినములలో ప్రార్థన చేశాడు, యాచన చేశాడు అని అంటే బ్రతిమాలు కొన్నాడు అని అర్థం. దీన్ని ఆ మహామేధావి ఎలా వర్ణిస్తా ఉన్నాడో చూడండి. ఆయన యేసు ప్రభు యాచిస్తే దేవుడు ఆయన నిత్యుడిగా చేశాడంట. అంటే అసలు వీళ్ళు ఓకే. మనం ఇప్పుడు అది మళ్ళీ ఒకసారి ఇలాంటి వీడియోస్ అన్నీ తీసి ఈ బట్టబయలు చేయాల్సినటువంటి అవసరత ఉంది. సంఘాన్ని మోసగిస్తా ఉన్నటువంటి ఇలాంటి మూర్ఖులను వదిలిపెట్టాల్సినటువంటి అవసరత లేదు. సారీ, ఆవేశం తట్టుకోవడానికి కష్టంగా ఉంది. ఎనీవే, చాలామంది రాస్తా ఉన్నారు.
నేను ఒక మాట చెప్తానన్నా.
ఎస్.
అంటే Bible Open University or India or international whatever it is, I అంటే ఏంటో తెలియదు నాకు, అని పెట్టుకున్నారు. బైబిల్తో మీరు మీ యొక్క టైటిల్ని మొదలు పెట్టడం అనేటువంటిది చాలా అభినందనీయం. కానీ I hope that you really read the scripture. ఆ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో బైబిల్ని నిజంగా బైబిల్కి పెద్దపీట వేసి, బైబిల్ని ఆనర్ చేసి, బైబిల్లో ఉన్నటువంటి దేవుడిని ఆనర్ చేసి, బైబిల్లో ఉన్నటువంటి బోధని ఆనర్ చేసేటువంటి విధానం ఉంటే బాగుంటుంది. ఒకవేళ అది లేకపోతే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అని పేరున్నా సరే చరిత్రలో అది it won't be called Bible Open University, it will be called Bakwas Open University or Blasphemous Open University. So, and I'm actually calling them. అంటే I'm actually giving a call to them and say, hey, it's good that you have started your title with Bible, but please read it carefully. చాలా జాగ్రత్తగా చదవండి, అధ్యయనం చేయండి.